శ్రీశైలం నియోజకవర్గంలోని స్థానిక mla buddarajashekar reddy అనుచరుల ఆగడాలు శృతిమించుతున్నాయని మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుత నంద్యాల పార్లమెంట్ ycp party అధ్యక్షులు shilpa chekrapani reddy ఆరోపించారు. శనివారం కర్నూలు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ycp party కార్యాలయంలో పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నాయి బ్రాహ్మణులపై సీఎం చంద్రబాబు నాయుడు అవలంబిస్తున్న తీరుపై ఆయన మండిపడ్డారు. గడిచిన 4 సంవత్సరాలలో ఎన్నికల ముందు tdp party ఇచ్చిన ఏ హామీని కూడా సంపూర్ణంగా నెరవేర్చలేదని shilpa chekrapani reddy ఆరోపించారు.
ఈరోజు రైతు ప్రభుత్వం చెప్పుకోవడం సిగ్గు లేకుండా ఈరోజు ఇంత దరిద్రంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ జరిగినటువంటి పాలన పక్కన పెట్టి మీరు ఈరోజు రైతులు దాదాపు పడాపుంగూరు మండలంలో 80 ట్రాన్స్ఫార్మర్లు ఈ రోజు వరకు సంవత్సర కాలమైంది డబ్బులు కట్టి రైతాంగం ఈరోజు నారుమలో పోసుకోవాలంటే నారు పోసుకోవాలంటే ఈరోజు ట్రాన్స్ఫార్మర్ లేక డీజిల్ ఇంజిన్లు పెట్టుకుని అద్దెకు తెచ్చుకొని ఈరోజు తిప్పలు పడతా ఉన్నారు రైతాంగం. అటువంటి సమస్యలు మీరు కాపాడవాలని అడుగుతా ఉన్నారు. మీరు తెలుగుదేశం ప్రభుత్వంలో దొంగల పార్టీగా తయారు చేసి పెట్టి రాష్ట్రాన్ని దోచుకున్నారంతా దోచుకుంటా ఉన్నారు. ఇక్కడైతే లోకల్ ఎమ్మెల్యే గారైతే వాళ్ళ అనుచరులు ఎక్కడ పడితే అక్కడ దోచుకుంటా ఉన్నారు. ఈరోజు ఇది ఒక గూడాగిరి నియోజకవర్గంగా తయారు చేసి పెట్టారు బెదిరింపులతో. ఎక్కడ చూసినా 20% డబ్బులు ఇస్తే గాని, ముందు డబ్బులు ఇస్తే గాని పని జరగని పరిస్థితి. ఇక్కడ వాళ్ళ అనుచరులంతా దోపిడీ చేస్తా ఉన్నారు. ఈరోజు ఇంటికి 20,000 రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. పెన్షన్ వచ్చి 5,000 రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. లెటర్లకైతే 5,000 రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా దోపిడీ. ఆఖరు డ్వాక్రా మహిళల్లో కూడా రాజకీయాలు చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక పెద్ద మనిషి, రాష్ట్రాధినేత, ఎవరు చెప్పుకుంటారు తక్కువ మనం పోయి ఒక ముఖ్యమంత్రి గారు చెప్పుకుంటాం, సార్ మా పిల్లల జీవితాలు చదివించుకోవాలంటే ఈరోజు మా పరిస్థితులు ఇబ్బందిగా ఉంది, మా పిల్లలు చదివించుకోలేకపోతా ఉన్నాం, మా సంసారం జరిగే పరిస్థితి లేదు, మేము వేరే పనులు చేసుకునే పరిస్థితి లేదని అడిగితే ఆయన మన ఏలెత్తి చూపించి నాయ బ్రాహ్మణులు అడ్డగోలు మాట్లాడడం జరిగింది. నాయ బ్రాహ్మణులు వదలరు, బ్రాహ్మణులు వదలరు. బ్రాహ్మణులు చూస్తే ఈరోజు వెంకటేశ్వర స్వామి ఎక్కడో చోట వీళ్ళకు ఏం కొట్టుకుంటుందేమో తెలియదు కానీ దాన్ని రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. మాట్లాడడం, ఏలెత్తి బెదిరించడం, నాయ బ్రాహ్మణ సమస్య మిమ్మల్ని తప్ప ఎవరు అడుగుతారు? ఒక కుటుంబ పెద్దలాగా మిమ్మల్ని అడిగితే మీరు అంతా సీరియస్ గా మీకు అంతా అంతు చూస్తా, మిమ్మల్ని ఇక్కడ రాని మెడబెట్టి బయటకు తప్పిస్తా అనే పద్ధతిలో మాట్లాడడం ఇది బాగా మంచిది కాదు. అదే కాకుండా ఆ రోజు మేనిఫెస్టో పెట్టారు. మేనిఫెస్టో పెట్టి నాయ బ్రాహ్మణును ఈరోజు కించపరచడం అనేది భావ్యం కాదు. ఇది అడుగుతారు వాళ్ళు, ఉద్యోగులు గుర్తించాలి. నువ్వు చెప్పావు, చెప్పినటువంటి వాగ్దానాన్ని అడుగుతా ఉన్నారు. మీరు అందరినీ వాళ్ళని ఒక బ్రాహ్మణత్వాన్ని బజార్కించామని మీరు గొప్పగా అనుకుంటా ఉన్నారు. అదే కాకుండా ఏసీలు కూడా అంతే. ఎవరైనా ఏసీలో పుట్టాలని కోరుకుంటారా దళితులు అంటే? దానివల్ల పవిత్రత ఎంత దెబ్బతింటా ఉందని ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానివల్ల పవిత్రత ఏ దేవస్థానం సరే, ఏ కులంలోకైనా సరే అది ఒక దేవాలయం. మైనార్టీ ముస్లింలకు మసీదులు, అదేవిధంగా క్రిస్టియన్స్ చర్చీలు, పవిత్రమైనటువంటి హిందువులకు దేవాలయాలు కానీ పవిత్ర సెంటిమెంట్తో కూడినటువంటిది. దయచేసి ఇలాంటి దేవస్థానాలకు సంబంధించినటువంటి ఇలాంటి ఏదైనా సరే, దేవస్థానమే కాదు, ఎనీ సంబంధించినటువంటి వాటిల్లో మనం ఎవరే కానీ తలదొచ్చుకుంటే బాగుంటుందని మీ ద్వారా కోరుతా ఉన్నాం. బీజేపీ ఆయనకు వాళ్ళ నాన్నకు మొదటి నుంచి మైనార్టీల మీద ప్రేమ 4% ఇచ్చినాడు మొగం లెక్క ఆ రోజు. నీకు చేతనైతే కూడా 4% నీకెవడైనా వద్దనే అది చెప్పు, నీ ప్రేమ అంటే మైనార్టీలు ఉందా అది మాట్లాడు, నువ్వేమన్నా మాట్లాడితే అది ఏంటి తెలుగుదేశం కాదు, వాళ్ళకి 20 సీట్లు కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను సార్. 20 సీట్లు మీకు.